అక్షయను చూసిన వేదవతి, ఈ పిల్ల పద్ధతులు నాకు నచ్చవు, దూరం పెట్టండి అని చెప్తూ ఉంటుంది. అక్షయను దరి చేర్చుకునే వాళ్ళే కానీ దూరం పెట్టేవాళ్ళు ఉండరు అని అవని అంటుంది. అవునమ్మా, నన్ను అక్షయ చాలా మంచిది, నన్ను పెద్ద గండం నుంచి తప్పించిందని చెప్పాను కదా అని శ్రీకర్ అంటాడు. ఎవరినైతే చూడకూడదు అనుకుంటామో వాళ్ళే అస్తమానం కనిపిస్తూ ఉంటారు శనిలా అని కృష్ణబాబు అంటాడు. అమ్మగారు, మనం కలిసిన సందర్భాలు వేరు, ఇక్కడ నా వల్ల ఎటువంటి ఇబ్బందులు కలగవు, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి అక్షయ అంటుంది. అమ్మ, మనకి ఇప్పటికిప్పుడు వేరే పురోహితుడు దొరకడు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు అని వేదవతికి ఊరు జనం చెప్తూ ఉంటారు. నారాయణరావు గారు, మీ పనులు మీ ఏర్పాట్లు మీరు చేసుకోండి అని చెప్పి ఊరి జనం చెప్తూ ఉంటే సరేనండి అని చెప్పి నారాయణరావు పూజారి గారు అంటూ ఉంటారు. ఇక పూజారి గారు పూజకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. అయితే మీరంతా బంధువులు అన్నమాట, మీ అందరినీ ఇక్కడ చూడడం నాకు సంతోషంగా అనిపిస్తుంది అని అక్షయ అంటుంది. అవును, మీరు ఇలాంటి పూజల దగ్గరికి రారు కదా, మరి ఎలా వచ్చారు అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. కొన్ని పరిస్థితుల వల్ల రావాల్సి వచ్చింది అని అవని అంటూ ఉంటుంది. ఇలాంటి పూజల దగ్గరకు అవని ఎందుకు రాదు, అవని రాకపోతే ఇలాంటి పూజలు ఎలా జరుగుతాయి అని ఊరు వాళ్ళు అంటూ ఉంటే, కొన్ని కారణాల వల్ల ఇలాంటి వాటికి దూరంగా ఉంటున్నానండి అని అవని ఊరు వాళ్ళకు చెప్తూ ఉంటుంది. ఇక మీరు దూరంగా ఉండలేరు, మీలాంటి మంచి వాళ్ళను అమ్మవారు వదులుకోదు అని అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. అవను రాదనుకుంటున్న పిడుగుపడినట్టు వచ్చింది, అవనిని ఇక్కడ చూస్తా అనుకోలేదు, అది కూడా ఇక్కడికి వచ్చింది. అవని నాకు విరోధి, శౌర్యకు ఆ అక్షయ ద్రోహి. వాళ్ళిద్దరూ అనుకోకుండా వచ్చినట్టు లేరు, అనుకుని వచ్చినట్టు అనిపిస్తుంది. పక్కా ప్లాన్ ప్రకారమే వచ్చారు. వాళ్ళని ఎలాగైనా సరే ఈ ఊరి నుంచి అవమానించి పంపించాలి అని నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటే, ఒక ప్లాన్ వెయ్యి, ఊరి నుంచి జనమంతా కూడా అసహించుకుని పారిపోయేలా చేద్దాము అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ముక్కుపుడక వద్దని చెప్పి ఊరి జనం అందరి ముందు మంచి అనిపించుకోవడం నాటకం ఆడుతుంది. ఖచ్చితంగా ప్రసాదం చేసిన తర్వాత ముక్కుపుడక తీసుకుంటుంది కృష్ణ అని నిహారిక అంటూ ఉంటే, అయ్యో అలా జరిగితే ఎలా, ముక్కుపుడక కోసం నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు కదా అని కృష్ణబాబు అంటాడు. తప్పని పరిస్థితిలో శౌర్య తన మనవరాలని అందరి ముందు అత్తయ్య చెప్పింది, కానీ తనలాంటి జాతకం కలిగిన మనవరాలు చనిపోయిందని చెప్పి అసంతృప్తి ఆవిడలో బాగా ఉంది కృష్ణ అని నిహారిక అంటూ ఉంటుంది. అందుకే అవని ముక్కు పుడక తీసుకోకుండా చెయ్యాలి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అలా జరగాలంటే అవని ప్రసాదం చేయడంలో ఫెయిల్ అవ్వాలి, అప్పుడే ముక్కు పుడక మన సొంతమవుతుంది అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. ఇక పూజారి గారు అమ్మవారి దగ్గర అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. వేదవతి వాళ్ళు పూజారి గారు చేస్తున్న ఏర్పాట్లు చూస్తూ ఉంటారు. వేద, ఊరు ఎలా ఉంది అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. ఎప్పట్లాగానే ఉంది అని వసంత అంటుంది.
అయినా అవన్నీ నీకెందుకయ్యా అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. అమ్మవారు కరుణించి నాకు కళ్ళిస్తే బావుండు అని పెద్దిరాజు అంటూ ఉంటే, నీకు కళ్ళిస్తే ఏం ఉపయోగం, ఇవ్వకపోతే ఏం ఉపయోగం అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఆడియో లేకుండా వీడియో ఒకటే ఎంత కష్టమో తెలుసా వసంత అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నేను ఈ మధ్య మంచి వాళ్ళ ఉంటున్నాను కాబట్టే అమ్మవారు కరుణించి నాకు కళ్ళిస్తే బావుండు అని పెద్దిరాజు అంటాడు. అమ్మ వేదవతి గారు, మీ ఆచారాలు వ్యవహారాల గురించి తెలిసి చాలా సంతోషం అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని చూసి మీ కట్టుబాట్లు చూసి చాలా సంతోషం అనిపించింది. ముక్కు పుడక చరిత్ర గురించి కూడా విన్నాను. అలాంటి ముక్కు పుడకను ఒక్కసారి చూడొచ్చా అమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటే, తప్పకుండా చూడొచ్చు పూజారి గారు, అదిగోండి అక్కడ ఉంది చూడండి అని వేదవతి అంటూ ఉంటుంది. ఎక్కడమ్మా, ఇక్కడెక్కడా లేదు, కనపడట్లేదు అని పూజారి గారు అంటూ ఉంటే, అదేంటి ఇందాకలా అక్కడే పెట్టాం కదా అని వేదవతి ముక్కు పుడక ఉన్న దగ్గర చూసి షాక్ అవుతుంది. అమ్మవారి ముందు ఉన్న ముక్కు పుడక మాయమైంది, ఎవరో దొంగలించారు అని ఊరు వాళ్ళు అంటూ ఉంటే, మరికొంతమంది ఊరు వాళ్ళు ఇలాంటిది ఎప్పుడు కూడా మన ఊర్లో జరగలేదే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అపచారం అపచారం, పూజ మొదలుపెట్టే ముందు ఈ అపశకునం ఏంటి అని పూజారి గారు అంటూ ఉంటారు. అక్కడే ఉంటుంది పూజారి గారు, సరిగ్గా వెతకండి అని ప్రసాదరావు అంటూ ఉంటే పూజారి గారు అంతా వెతికి ఇక్కడెక్కడా లేదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఒక పని చేద్దాం, గుడి తలుపులు మూసేసి అందరి దగ్గర వెతుకుదామని చెప్పి ఊరు వాళ్ళు అంటూ ఉంటారు. వేదవతి గారు కుటుంబాన్ని వదిలేద్దాం, ఎందుకంటే ముక్కు పుడకను దొంగలించాల్సిన అవసరం వారి కుటుంబానికి లేదు కదా అని ఊరి వాళ్ళు అంటూ ఉంటే, సరే ఊరి వాళ్ళంతా కూడా ఒక పక్కకు రండి, వేదవతి కుటుంబం ఒక పక్కన ఉండండి అని చెప్పి ఊరి జనం చెప్తూ ఉంటారు. నువ్వేమీ తీయలేదు కదా అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. నేను తీయలేదు అని నిహారిక అంటుంది. నేను తీశాను అని శౌర్య అంటుంది. నువ్వెప్పుడు తీశావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇంతకు ముందే తీశాను, ఈ ముక్కు పుడకపై నీకు మోజు ఉందని తెలుసు. ఇంతకుముందు ఒకసారి ముక్కు పుడక కోసం నన్ను పూజా మందిరంలోకి పంపించావు కదా, అందుకే ఈ ముక్కు పుడక నీకోసమే నేను తీసుకున్నాను అని నిహారికకు శౌర్య చెప్తూ ఉంటుంది. వామ్మో, ఇది మనకంటే ముదురులా ఉంది అని కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటే, తండ్రి బుద్ధులు ఎక్కడికి పోతాయి అని చెప్పి నిహారిక అంటుంది. ఏంటి ఇద్దరు గుసగుసలాడుతున్నారని పెద్దరాజు అంటూ ఉంటే, నీవు పాము చెవులు అడవకుండా ఉండు బావా అని కృష్ణబాబు అంటాడు. ముక్కు పుడక విషయంలో ఊరు వాళ్ళని ఒక్కరినే వెతకడం అవమానించినట్టు అవుతుంది, మమ్మల్ని కూడా వెతకండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని అవని చెప్తుంది. పూజారి గారు మీరు మమ్మల్ని వెతకండి, ఊరి పెద్ద ఊరి జనాలను వెతుకుతారు అని అవని చెప్తుంది. సరే అమ్మా అని పూజారి గారు చెప్పి, అమ్మ అమరావతి నువ్వు ఆడవాళ్ళని వెతుకు, నేను మగవాళ్ళని వెతుకుతాను అని పూజారి గారు చెప్తారు. ఆ మాట విని నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక పూజారి గారు కొంతమందిని, ఊరు పెద్ద కొంతమందిని, అలాగే పాత పూజారి గారు భార్య కొంతమందిని, అలా వచ్చిన భక్తులందరినీ కూడా వెతుకుతూ ఉంటారు. పూజారి గారు మా కుటుంబ సభ్యులను వెతకడం పూర్తయింది కదా, ఇక మీ మనవరాలను వెతకండి అని వేదవతి చెప్తుంది. నా మనవరాలు అలాంటిది కాదమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటే, మేమందరం అలాంటి వాళ్ళమా ఏంటి, మా అందరిని ఎలా వెతికారు అని నిహారిక అంటుంది. పూజారి గారు అక్షయ మంచితనం గురించి అందరికీ తెలిసింది. అక్షయ్ సంచి కూడా వెతకండి అని అవని అంటుంది. ఇక పూజారి గారు అక్షయ్ సంచిని వెతుకుతూ ఉంటే అక్షయ బ్యాగ్లో ముక్కు పుడక దొరుకుతుంది. ముక్కు పుడకను చూసిన అక్షయ అలాగే పూజారి గారు షాక్ అవుతారు. ఇది నీ బ్యాగ్లోకి ఎలా వచ్చిందమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఏమో నాకు తెలియదు తాతయ్య అని అక్షయ అంటుంది. దొంగిలిస్తే తన సంచిలోకి వచ్చింది అని నిహారిక చెప్తుంది. ఇక అప్పుడే శౌర్య జరిగిందంతా కూడా నిహారిక కృష్ణబాబులకు అర్థమయ్యేలా చెప్తూ ఉంటుంది. అక్షయ చూడకుండా శౌర్య చేతిలో ఉన్న ముక్కు పుడకని అక్షయ బ్యాగ్లో వేస్తుంది. దాన్ని నిహారిక కృష్ణబాబులకు శౌర్య చెప్తూ ఉంటుంది. ఏంటి నారాయణరావు గారు ఇదంతా అని ఊరి వాళ్ళు అంటూ ఉంటారు. నా మనవరాలు నిజంగా అలాంటిది కాదండి అని చెప్పి నారాయణరావు పూజారి గారు చెప్తూ ఉంటారు. అవును, అక్షయ అలాంటిది కాదు అని చెప్పి అవని చెప్తుంది. అవును, అక్షయ్ గురించి నాకు బాగా తెలుసు, అక్షయకు అలాంటి బుద్ధులు లేవు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీరంతా మీ కళ్ళారా చూశారు కదండి, ఇంకా ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తారు ఏంటి అని ఊర్లో వాళ్ళు అంటూ ఉంటారు. పిల్ల బంగారంలా ఉంది, బంగారం దొంగతనం చేసిందంటే నమ్మలేకపోతున్నామని ఊరి వాళ్ళు అంటూ ఉంటే, బంగారం దొంగతనం చేసిన లేదు, మా ఇంటి ఆచారాల సాంప్రదాయాలైన ముక్కు పుడకని దొంగతనం చేసింది అని వసంత అంటూ ఉంటుంది. మీ మనవరాలు వేదం నేర్చుకుందన్నారు, వేదంలో దొంగతనం చేయడమే నేర్పించారా పూజారి గారు అని వేదవతి అంటుంది. నా మనవరాల దగ్గరికి ఆ ముక్కు పుడక ఎలా వచ్చిందో తెలియదమ్మా, నిజంగా నా మనవరాలు అలాంటిది కాదు అని పూజారి గారు అంటూ ఉంటారు. నిజ నిజాలు తెలియకుండా అక్షయ్ గురించి అలా మాట్లాడకండి అని అవని చెప్తుంది. నిజం నిర్ధారణ అయ్యింది కాబట్టి ఆ అమ్మాయితో అలా ప్రవర్తించాల్సి వస్తుంది. ఈ పూజ పూర్తయ్యే వరకు మా కళ్ళ ముందు ఉండొద్దు పో అని వేదవతి అంటుంది. ఇక అక్షయ ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసి శౌర్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. పూజారి గారు ఆ ముక్కు పుడకను అక్కడ పెట్టండి అని ప్రసాదరావు అంటాడు. ఇక పూజారి గారు అమ్మవారి ముందు ముక్కు పుడక పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. మరోవైపు అక్షయ ఒక పక్కకు వెళ్ళి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. నిహారిక, కృష్ణబాబు, శౌర్య ఒక పక్కకు వచ్చి కూర్చుంటారు. అమ్మయ్య, పెద్ద గండం గడిచింది, ఎక్కడ దొరికిపోతావో అని కంగారు పడిపోయాను, ఎందుకు అలాంటి సాహసం చేశావు అని నిహారిక, కృష్ణబాబు శౌర్యను అడుగుతుంటారు. ముక్కు పుడక కావాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నావు కదా, అప్పుడు పూజా మందిరంలోకి వెళ్దాం అనుకుంటే మంటలు వచ్చాయి, అందుకే ఇప్పుడు అలాంటి సమస్య ఉండదు కదా అని దాన్ని దొంగిలించాను. ఆవుని ఎప్పుడైతే మన కుటుంబ సభ్యులను కూడా చెక్ చేయమందో అక్షయ్ బ్యాగ్లో వేసేశాను. గుర్తుంచుకో నేహ, ఎప్పటికైనా సరే ఆ ముక్కు పుడక నేనే నీకు గిఫ్ట్గా ఇస్తాను అని శౌర్య నిహారికకు చెప్తూ ఉంటుంది. నిహారిక, కృష్ణబాబు, శౌర్య మాట్లాడుకుంటున్న మాటలను అవని దూరం నుంచి తన ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది. నువ్వు శౌర్య గట్టిగా కష్టపడితే కనుక ముక్కు పుడక మీ సొంతమవుతుందని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఈ ముక్కు పుడక ఘట్టం ఎలా గట్టెక్కుతుందో, ప్రసాదం చేయడం ఎలా గట్టెక్కుతుందో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏదైతే ఏంటి, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను నేహ, ఎందుకంటే ఆ అక్షయను ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు ఎక్కువ గ్రానీ ముందు తప్పు చేసిన దానిలా నిలబెట్టాను. ఇక ఈ పూజ పూర్తయ్యే వరకు ఆ అక్షయ మొహం చూడాల్సిన అవసరం లేదు.
అని శౌర్య నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది. ఆ సుజాత ఎక్కడ ముక్కు పుడక అవనికి దక్కేలా చేస్తుందోనేమోని కంగారుగా ఉంది అని నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటే, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, మనం అర్జెంటుగా అక్కడికి వెళ్దాం పదండి, లేకపోతే అందరికీ అనుమానం వస్తుంది అని కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవని వీడియో తీసుకుని నిహారిక కృష్ణబాబు దగ్గరకు గొడవ పడడానికి వెళ్తూ ఉంటుంది. వీళ్ళతో గొడవ పడడం అనవసరం, ఈ వెంటనే వీడియో తీసుకెళ్లి అత్తయ్యకి చూపించి నిహారికను జాతర దగ్గర నుంచి బయటకు గెంటించాలి, పాపం అక్షయ్ అనవసరంగా నిందపడింది అని అవని అటు ఇటు చూస్తూ ఉంటే అక్షయ్ ఒక దగ్గర ఏడుస్తూ కనిపిస్తుంది. అవని అక్షయ్ దగ్గరికి వెళ్ళి అక్షయ అని పిలవటంతో, మేడం నేను నిజంగా ఈ దొంగతనం చేయలేదు, నా మీద ఒట్టు అని అక్షయ అంటూ ఉంటుంది. నువ్వు అలాంటి దానివి కాదని నాకు తెలుసు అక్షయ అని అవని అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.